Welcome to Square Talks. నేను దీప్తి. ఈరోజు స్టూడియోలో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ హరి రాఘవ్ గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మ.
సార్, ఈరోజు టాపిక్ పవన్ కళ్యాణ్ ఎటువంటి సభలో అయినా సరే ఎక్కడ చూసుకున్నా చాలా ఎమోషనల్గా స్పీచెస్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరిలా కాకుండా the different వేలో.
హ్మ్.
అసలు ఎందుకు ఇలా చేస్తూ ఉంటారంట?
అంటే డిఫరెంట్ ఏం కాదు. ఆయన డిఫరెంట్ ఏం చేయట్లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఎక్కువ ఎమోషనల్‌గా మాట్లాడగలుగుతున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్‌లో ఉన్నటువంటి యూనిక్ క్వాలిటీ.
హ్మ్.
ఆయన సినిమా హీరోగా కూడా చాలా సక్సెస్ అయ్యారు.
హ్మ్.
ఆయన సినిమాలు అంటే చాలా తక్కువ టైంలో, ఆఫ్‌కోర్స్ చిరంజీవి తమ్ముడు కావచ్చు.
హ్మ్.
చాలా తక్కువ టైంలో చిరంజీవి యొక్క షేడ్ నుంచి తను బయటపడి, తన ఓన్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు.
హ్మ్.
మొదటి సినిమా మాత్రమే 'అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి' అనే సినిమా మాత్రమే చిరంజీవి తమ్ముడు అనే పేరుంది తప్ప, తర్వాత మెల్లగా 'గోకులంలో సీత', 'సుస్వాగతం' దగ్గరకొచ్చేసరికి తన ఓన్ వేని డెవలప్ చేసుకున్నాడు. తను డీప్ ఇంట్రోవర్ట్. ఎక్కువ మాట్లాడడు.
హ్మ్.
ఎవరితోనూ కూడా ఎక్కువ మాట్లాడడు. అంతర్ముఖుడు అంటారు. తనలోకి తను ప్రయాణిస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళు సహజంగా సినిమా యాక్టింగ్ చాలా కష్టం.
ఓకే.
కెమెరా ముందు చాలా కష్టమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు కూడా ఒక న్యూస్ రీడర్‌గా పనిచేయాలంటే మాట కూడా రాదు.
హ్మ్.
అంత కష్టమయ్యేటువంటి దాంట్లో కూడా తను స్టడీ చేసి, తనను తను మలుచుకుని, తను హీరోగా చాలా సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
అంటే తన పర్సనాలిటీకి ఇబ్బంది అయ్యేదాన్ని, అంటే ఇంట్రోవర్ట్స్ ఎలా ఉంటారంటే మొదట చాలా ఇబ్బంది పడతారు. వన్స్ అది దాటిన తర్వాత వాళ్ళని పట్టుకోవటం కష్టం.
హ్మ్.
అలా హీరోగా విపరీతమైన సక్సెస్ వచ్చింది. 'ఖుషి' సినిమాకొచ్చేసరికి చాలా ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి. ఆ తర్వాత 'అత్తారింటికి దారేది', మొన్న ఈ మధ్య వచ్చినటువంటి 'భీమ్లా నాయక్' ఇటువంటియన్నీ చాలా పెద్ద హిట్‌లయినాయి.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడైతే పాలిటిక్స్‌లోకి ఎంటర్ అయ్యాడో, అది కూడా సేమ్ ఆ టైప్ ఆఫ్ ఇదే మొదట్లో చాలా ఇబ్బందవుతది.
హ్మ్.
ఆ ఇబ్బంది మొదట్లో మనం ఎప్పుడైతే నేను గమనించింది, చిరంజీవికి పద్మభూషణ్ వచ్చినప్పుడే అనుకుంటా. సో, అతనికి వ్యతిరేకంగా చాలా కామెంట్స్ లేదా అతనికి లెజెండ్ ఏదో అవార్డ్ ఇచ్చినప్పుడు తనకి వ్యతిరేకంగా మోహన్ బాబు చేస్తాం.
హ్మ్.
మోహన్ బాబు వర్గానికి, చిరంజీవి వర్గానికి మొదటి నుంచి కొంత కాన్‌ఫ్లిక్ట్స్ ఉంటూ ఉంటాయి. అది ఈర్ష్యతో కలిగేటువంటిది.
హ్మ్.
అప్పుడు ఆ స్టేజ్ మీద వచ్చి తను మాట్లాడాడు. అప్పుడు కొంత యాంగ్జైటీతోను వాటితోను మాట్లాడి స్టిల్ ట్రై చేశాడన్నమాట.
హ్మ్.
అప్పటితో పోలిస్తే జనసేన ఆవిర్భావం జరిగేసరికి చాలా మార్పొచ్చింది.
హ్మ్.
ఈ ప్రజారాజ్యంలో యువరాజ్యం ప్రెసిడెంట్‌గా ఉండేవాడు. అప్పుడు కూడా స్పీచ్‌లు ఇచ్చేవాడు. అప్పుడు కూడా ఒక ఎలక్షన్ ప్రచారం చేయటం వల్ల లాట్ ఆఫ్ ప్రాక్టీస్ తనకు పెరిగింది.
హ్మ్.
పెరిగిన తర్వాత జనసేన మొదలుపెట్టేసరికి తను ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా తను ఒక స్పీకర్‌గా, అంటే ఒక పొలిటికల్ స్పీకర్‌కి ఏం కావాలో ఆ స్పీకర్‌గా తను తనను తను మలుచుకోగలిగాడు.
హ్మ్. హ్మ్.
అయితే రకరకాల లీడర్స్ ఉంటారు.
హ్మ్.
పొలిటికల్ లీడర్స్‌లో కూడా కొంతమంది ఇంటలెక్చువల్ లీడర్స్ ఉంటారు.
హ్మ్.
కొంతమంది చరిష్మాటిక్ లీడర్స్.
హ్మ్.
చరిష్మా అంటే ఏంటి? తన యొక్క అట్రాక్టివ్ పవర్‌తోని ఉంటది.
హ్మ్.
ఇప్పుడు చిరంజీవి లాంటి వాళ్ళు చరిష్మాటిక్ లీడర్. సినిమా హీరోలందరూ చరిష్మాటిక్ లీడర్స్ ఉంటారు. కొంతమంది ఇంటలెక్చువల్ లీడర్స్ ఉంటారు. ఇప్పుడు జైపాల్ రెడ్డి ఉన్నారు. ఇటువంటి వాళ్ళు ఎవరందరూ ఏంటంటే వాళ్ళకి ఇంటలెక్చువల్ కెపాసిటీ. ఇప్పుడు సపోజ్ మనకి వెంకయ్య నాయుడు ఉన్నారు. ఆయనేమి చరిష్మాటిక్ లీడర్ కాదు.
హ్మ్.
అలాగే వచ్చేసి సో, మనం రాజమండ్రి మాజీ ఎంపీ చూస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఆయన కూడా చరిష్మాటిక్ లీడర్ కాదు. ఆయన ఇంటలెక్చువల్ లీడర్స్. అలా కొంతమంది ఇంటలెక్చువల్ లీడర్స్ ఉంటారు.
హ్మ్.
కొంతమంది intellectual leaders and charismatic leaders కూడా ఉంటారు. ఇప్పుడు మనం కేసీఆర్ చూసినట్లయితే కొంత ఇంటలెక్చువల్‌గా మాట్లాడతాడు. అట్ The same time కొంత చరిష్మా అందంతో కాదు.
హ్మ్.
తన మాటలతోని తను అట్రాక్ట్ చేసుకోగలడు. కేసీఆర్‌ని చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు తను అందగాడు అని కాదు. ఆ టైప్ ఆఫ్ పర్సనాలిటీని ఒకసారన్నా చూడాలి, కలవాలి. అక్కడొస్తే మనకి మనం అటువైపు చూస్తాం. ఇవన్నీ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అనే అతను ఇంటలెక్చువల్ కాదు. ఇతను చరిష్మాటిక్ అండ్ ఎమోషనల్ లీడర్.
హ్మ్.
కొంతమంది ఎమోషనల్‌గా రైట్ చేయగలిగిన వాళ్ళు. ఉదాహరణకి ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు పెద్ద ఇంటలెక్చువల్ ఏం కాదు. చాలామంది తలలు పట్టుకునేవాళ్ళు. ఎన్టీ రామారావు ఏంటి ఇంత లాజిక్‌లెస్‌గా మాట్లాడుతున్నావు అని అప్పట్లో ఇంటలెక్చువల్ తలలు పట్టుకునేవాళ్ళు. స్టిల్ ఎన్టీ రామారావు ఒక చరిష్మాటిక్ లీడర్ అండ్ ఆవేశపూరితంగా ప్రజల్లో ఒక ఆవేశాన్ని రగిలించగలిగినవాడు.
హ్మ్.
అప్పట్లో తెలుగువాడి ఆత్మగౌరవం అని చెప్పి ఆయన ఇట్లా స్పీచ్ ఇస్తే మొత్తం ప్రజలందరూ ఉవ్వెత్తున వాళ్ళలో భావోద్వేగం రగిలేది.
హ్మ్.
అంటే తను ఆ చరిష్మాతో, ఆవేశంతో తను వాళ్ళలో భావోద్వేగాన్ని రగిలించగలిగాడు. అంతలా భావోద్వేగం చంద్రబాబు నాయుడు రగిలించలేడు. చంద్రబాబు నాయుడు చరిష్మాటిక్ కూడా కాదు. చంద్రబాబు నాయుడు ఇంటలెక్చువల్ అతను.
హ్మ్.
తను లాజికల్లీ మాట్లాడుతూ తన స్ట్రాటజీస్‌తోని తను మేనేజ్ చేసుకుంటూ వస్తాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి లీడర్.
హ్మ్.
ఇందులో చరిష్మా ప్లస్ ఆవేశాన్ని రగిలించడంలోను పవన్ కళ్యాణ్ ఎక్స్‌ట్రీమ్ లెవెల్. అంటే ఇక పీక్ ఉన్నాడన్నమాట.
హ్మ్.
ఇప్పుడు నేను చూసినటువంటి లీడర్స్‌లో మన తెలుగు స్టేట్స్‌లో ఉన్న దాంట్లో.
హ్మ్. హ్మ్.
మన కేసీఆర్ కూడా ఆవేశాన్ని రగిలించగలుగుతాడు. అండ్ ఎన్టీ రామారావు కూడా రగిలించాడు. అలా అనేక మంది రగిలిస్తూ ఉంటారు. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా.
హ్మ్.
ఆయన కూడా ఆవేశాన్ని రగిలించగలుగుతాడు. కేసీఆర్ మీద వ్యతిరేకతని విపరీతంగా తన స్పీచ్‌తోని ప్రజల్లో రగిలింది అట్లా.
హ్మ్.
ఈ క్రమంలో ఆవేశాన్ని రగిలించడానికి ఏం కావాలి అనంటే ఒక బలమైనటువంటి వాయిస్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ వాయిస్ పీలగా ఉండకూడదు. ఆ వాయిస్ మెల్లగా ఉండకూడదు.
హ్మ్.
బలంగా తనలో ఆవేశం కనిపించాలి.
హ్మ్.
ఆ క్రమంలో రామారావు చాలా బలమైనటువంటి బేస్ వాయిస్ కాబట్టి బలంగా అనేసరికి లాస్ట్‌కొచ్చి జై తెలుగునాడు, జై తెలుగుదేశం అనేసరికి ప్రజల్లో భావోద్వేగం తగిలింది. అలాగే తెలంగాణ మూవ్‌మెంట్‌లో కూడా కొంతమంది లీడర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ స్పీచ్ వింటే ఆయన పేరు మర్చిపోయాను. మాజీ శాసన మండలి అధ్యక్షుడన్నమాట.
హుహు.
ఇప్పుడాయన బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ టీఆర్ఎస్‌లోకి వచ్చేసారు. ఆయన ఒక ఉద్యోగస్తుల సంఘానికి నాయకుడు.
హ్మ్.
ఆయన మాట్లాడితే ఒక్కసారిగా మన వెంట్రుకలు నిక్కబొడిసాయి. రోమాలు నిక్కబొడుస్తాయి అంటారు కదా! అలా ఉంటదన్నమాట ఆయన మాట్లాడితే.
హ్మ్.
సో, ఆ ఫ్రేజెస్ వాడటం గానీ, ఆ వాయిస్ త్రో చేయటం గానీ అలా ఉంటుంది. అలా ఇప్పుడు సపోజ్ మనకి కేసీఆర్ అండ్ కోదండరాము చూద్దాం.
హ్మ్. హ్మ్.
కోదండరామ్ కూడా తెలంగాణ లీడరే. కానీ కోదండరామ్ కంటే కేసీఆర్ మాట్లాడినప్పుడు ఎక్కువగా ఆవేశాలు రగులుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇక్కడ ఓట్ పాలిటిక్స్‌లోకొచ్చేసరికి ఓట్లు ఎవరేస్తారంటే బాగా అంటే ఎంత మనం ఎడ్యుకేట్ చేసినప్పటికీ సెంటిమెంట్ బలంగా పనిచేస్తుంది.
హ్మ్.
భావోద్వేగాలు బలంగా పనిచేస్తుంటాయి. మోడీ కూడా ఆవేశాలు రగిలించగలుగుతాడు.
హ్మ్.
సో, ఇందులో పవన్ కళ్యాణ్ అనే అతను తనకు తెలుసు, తనను తను స్టడీ చేసుకున్నాడు. చాలామంది ఇంటలెక్చువల్స్‌తోని డిస్కస్ చేశాడు. తన పర్సనాలిటీలో తన యూనిక్ క్వాలిటీస్ తెలుసు కాబట్టి తను ఇంటలెక్చువల్ ట్రై ఎక్కువ చేయడు.
హ్మ్.
చేసినప్పటికీ చెప్తాడు, తను చాలా పుస్తకాలు చదివానంటాడు, అదంటాడు, ఇదంటాడు. లాస్ట్‌కొచ్చేసరికి తన యూనిక్ క్వాలిటీని ఎప్పుడు కూడా తను వాడుకుంటూ ఉంటాడు. ప్రజలకు తెలియకపోవచ్చు. తన యూనిక్ క్వాలిటీ ఏంటి? తను ఆవేశంగా మాట్లాడటం, ప్రజల్లో ఆవేశాన్ని రగిలించే క్రమంలో తను ఊగిపోతూ వాళ్ళని ప్రశ్నించేటప్పుడు ఎందుకు, ఎందుకు, ఎందుకు అని అరుస్తుంటాడు. మాకెందుకు ఇంత అన్యాయం చేశారు? అప్పట్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా అంతే చేశాడు.
హ్మ్.
మేమేం తప్పు చేశాము? అది ఇది చంద్రబాబు నాయుడిని ప్రశ్నించినప్పుడు అంతే. జగన్ అని చెప్పి నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తాను అది ఇది అన్నాడు. అలాగే ఇప్పుడు దాకా నేను చూసిన పవన్ కళ్యాణ్ స్పీచెస్ అన్నిట్లోకి మొన్న ఆవిర్భావ సభలో లాస్ట్‌లో మాట్లాడినటువంటి ఆ పిచ్ చూసినట్లయితే విపరీతమైన హైప్.
హ్మ్.
జై జనసేన అనుకుంటా ఉన్నారు చూడండి. అంత అక్కడ కూడా మన తిరుపతిలో మాట్లాడినప్పుడు ఏంటంటే అన్అపాలజిక్ ఏదో అన్నాడు కదా!
హ్మ్.
సో, సనాతన్ అనేటువంటి వర్డ్ ఏదైతే వాడాడో అప్పుడు చెప్పేటప్పుడు కూడా అంతే ఆవేశం. దాంతో పోల్చినట్లయితే జనసేన ఆవిర్భావ సభలో లాస్ట్‌కొచ్చేసరికి విపరీతంగా గొంతు చించుకొని అంత ఎవరు చేయలేరు. ఈవెన్ చిరంజీవి ఎప్పుడు చేయలేరు.
హ్మ్.
ఎందుకంటే చిరంజీవి క్వాలిటీ అది కాదు.
హ్మ్.
చిరంజీవి చాలా ప్లీజింగ్‌గా మాట్లాడతాడు. ఎవరిని కూడా వ్యతిరేకంగా మాట్లాడలేడు. అందరూ అందుకనే చిరంజీవి రాజకీయాల్లో సక్సెస్ కాలేకపోవటానికి కారణం.
హ్మ్.
తను ప్రచారం చేసినప్పుడు ఏమన్నాడు చిరంజీవి? చంద్రబాబు నాయుడు మంచోడే, అండ్ రాజశేఖర్ రెడ్డి మంచోడే, వీళ్ళిద్దరూ మంచి లీడర్లే, కానీ నాకు ఓటేయండి అన్నాడు. వాళ్ళిద్దరు మంచోళ్ళైతే నీకెందుకని ప్రజలు ఓటేయలే. అప్పటికి కూడా తనకి 70 లక్షల పైన ఓట్లొచ్చినాయి. 18 సీట్లొచ్చినాయి.
18% పైన ఓట్లొచ్చినాయి. అది వేరే విషయం. ఈ క్వాలిటీ చిరంజీవిలో లేదు.
హ్మ్.
ఈ క్వాలిటీ మిగతా లీడర్స్‌లో లేదు. ఓన్లీ పవన్ కళ్యాణ్ తన పర్సనాలిటీ నుంచి తను డెవలప్ చేసినటువంటి క్వాలిటీ. అదే తన యొక్క యూనిక్ క్వాలిటీ. మీరు ఇప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలైనా పవన్ కళ్యాణ్ చూడండి. పవన్ కళ్యాణ్ ఆ యొక్క యూనిక్ క్వాలిటీని వదిలిపెట్టడు. తనను నిలబెట్టిందదే, తనను గెలిపించిందదే. రేపొద్దున ఇంకా గెలిసినా సరే అదే తనని చేసి ఇంకో వేరే స్ట్రాటజీస్ మాటలు మార్చడం వల్ల తను ఓడిపోవచ్చేమో భవిష్యత్తులో. కానీ తను నిలబెట్టేది మాత్రం కేవలం తన యూనిక్ క్వాలిటీ, లాస్ట్‌లో ఇచ్చే స్లోగన్స్. తెలంగాణ టైంలో కూడా మేము చాలామంది కలిసి వెళ్తున్నప్పుడు మా ఫ్రెండ్ ఒకతను ఉండేవాడు. అతను జై తెలంగాణ అని తను గొంతెత్తి అరిస్తే, నిజామాబాద్ అతను. గొంతెత్తి అరిస్తే 1 కిలోమీటర్ దాకా వినిపించేది.
హ్మ్.
అంత బలంగా అరిసేవాడు. అనగానే మొత్తం ప్రజల్లో ఒక్కసారిగా భావోద్వేగం పెరిగి జై తెలంగాణ అన్నాడు. అట్లాగే జై జనసేన అంటూ ఇతను లాస్ట్‌లో ఆ గొంతు చించుకున్న అరిసాడు చూడండి. అది నిజానికి ఓట్లు కురిపించేది అతనికి. సో, కాబట్టి తన యూనిక్ క్వాలిటీని తను డెవలప్ చేసుకున్నాడు కాబట్టి తను గొంతు చించుకుని అరుస్తాడు.
హ్మ్.
ఇక ముందు కూడా ఎంత కూల్‌గా చెప్పినప్పటికీ లాస్ట్‌కొచ్చి తను స్లోగన్స్ ఇచ్చేటప్పుడు లేదా ప్రశ్నించేటప్పుడు ఎందుకు?
హ్మ్.
ఎందుకు? అని ఇట్లా అరుస్తూ తను చేయటం అనేది సహజంగా జరుగుతుంది. అది తను ఓట్లు కురిపించేటువంటిది కాబట్టి ప్రజల్లో భావోద్వేగాలను రగిలించడానికి పవన్ కళ్యాణ్ యొక్క స్ట్రాటజీ అది. ఇక ముందు ఇంకా వేరే వాళ్ళు కూడా అటువంటి స్ట్రాటజీస్ ఇంకా పీక్ వెళ్తా ఉంటారు. వెళ్ళొచ్చు కూడా. తప్పేం లేదు. బట్ ఆ కారణం చేత పవన్ కళ్యాణ్ అలా ఊగిపోతూ, చాలామంది అంటారు ఊగిపోతున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు.
హ్మ్.
అయినా ఎందుకు అతను ఊగిపోతున్నాడు? అదే అతని యొక్క ప్లస్ పాయింట్.
హ్మ్.
అందుకని వీళ్ళు ట్రోల్ చేస్తూ అలా ఊగిపోతూ మాట్లాడుతున్నారు. తనకు తెలియదా ఇంత ట్రోల్ చేస్తున్నారు మానేయొచ్చు కదా! కానీ తను నిలబెట్టింది అది కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అలాగే మాట్లాడుతూ ఉంటాడు. అది ప్రజల్లో భావోద్వేగాలను రగిలించడానికి అంటే రగులుతదా? అంటే కంప్లీట్ ఆపోజిట్‌గా ఉండి ఎంత అరిసినా సరే రగలకపోవచ్చు. కానీ అనుకూలంగా ఉన్నప్పుడు డెఫినెట్‌గా ఇంతకుముందు కూడా 2019 ఎలక్షన్‌లో కూడా అలాగే అరిసాడు కదా!
హ్మ్.
అప్పుడు ఓట్లు పడలేదు. తను 2 సీట్‌లో ఓడిపోయాడు. కానీ ఇప్పుడేంటి ఉన్న ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది కాబట్టి అప్పుడు ఇది యాడెడ్ అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ అనే ఆయన ఆ స్లోగన్స్ ఇచ్చేటప్పుడు ఇంతకుముందు మీటింగ్ కంటే ఇంకాస్త ఎక్కువ, ఇంకాస్త ఎక్కువ అట్లా ఇచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఇలా ఆవేశంగా ఉన్నప్పుడు లాజికల్ థింకింగ్ మిస్ అవుతారంటారా సార్?
ఎగ్జాక్ట్‌లీ ఆవేశంలో ఉన్నప్పుడు లాజికల్ థింకింగ్ మిస్ అవుతారు. అయితే ఇక్కడ గమనించాల్సింది పవన్ కళ్యాణ్ ఆవేశంలో లేడు.
ఓకే.
పవన్ కళ్యాణ్ నటించగలడు.
హ్మ్.
ఎన్టీ రామారావు కూడా నటించగలడు. చాలా వరకు ఎన్టీ రామారావు కూడా నటనే ఉండేది. ఈవెన్ రాజకీయాల్లో కూడా నటన ఉండేది. వాళ్ళకి కోపం రావచ్చు. కానీ నిజం అది. యాజ్ ఎ సైకాలజిస్ట్‌గా నా అబ్జర్వేషన్ అది. పవన్ కళ్యాణ్ కూడా తనేమి ఆవేశంలో లేడు. తను ఆవేశంగా నటిస్తున్నాడు. అలా చేయటం వల్ల ప్రజల్లో ఆవేశం పెరుగుతది. ప్రజలకు లాజిక్ ఉండొద్దు కదా!
హ్మ్.
ప్రజలు లాజిక్ లేకపోతేనే గుడ్డిగా వచ్చి ఓట్లేస్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఏమీ ఆవేశంలో లేడు. తను ఆ మీటింగ్ అయిపోగానే నెక్స్ట్ తను చాలా ఆవేశంగా నటిస్తూ ఉంటాడు. వాళ్ళని తోసేస్తుంటాడు. వీళ్ళని అదంటాడు, ఇదంటాడు. పక్కన ఎవరో తెల్ల ముఖం వేసుకుని ఒకతను చూస్తున్నారు. చానాళ్ళు ట్రోల్ అయింది. సో, ఇయన్నీ చేస్తూ ఉంటాడు. కానీ స్టేజ్ దిగిపోగానే మళ్ళీ నార్మల్‌గానే మాట్లాడతాడు. నార్మల్‌గానే భోంచేస్తాడు. అందరితో నార్మల్‌గానే ఉంటాడు. తను నిజమైన ఆవేశంతో చేయటం లేదు. దాంట్లో అప్పటికి కొంత అంటే వీళ్ళు యాక్టర్స్ కాబట్టి వాళ్ళకి ఆ యాక్టింగ్ తెలుసు.
హ్మ్.
ఆ పాత్రలోకి లీనమైపోతారు.
హ్మ్.
'కాంతారా' సినిమాలో కూడా నేను చూడలేదు సినిమా. కానీ 'కాంతారా'లో కూడా అతను విపరీతంగా అరవటం. దాంతోని 'కాంతారా' హిట్ అయింది. దాంతోని 'కాంతారా' జాతర చూస్తానికి బోలెడు మంది వెళ్లారు. అలా వాళ్ళు ఆ పాత్రలోకి లీనమైపోగలరు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా అలాగే లీనమైపోయి తను అరవగలడు. అటువంటి పాత్ర మరి చిరంజీవి చేయలేడంటే చిరంజీవి అటువంటిది స్టేజ్ మీద చేయలేకపోవచ్చు. సినిమాలో చేస్తూ ఉండొచ్చు. స్టేజ్ మీద చేయగలగటం అనేది పవన్‌కున్నటువంటి క్వాలిటీ కాబట్టి పవన్ ఏమీ లాజిక్ మిస్ కాడు. ప్రజలు మిస్ అయితే అది ఇంకా లాభం కాబట్టి ఆ స్ట్రాటజీ అతను అవలంబిస్తూ ఉన్నాడు.
Okay sir. Thank you sir. చూసారు కదండీ! మరిన్ని ఆసక్తికర విషయాలతో మళ్ళీ మీ ముందుంటాం.